కారు కొని రాదే బావా. కొనిత్తనే, నువ్వు అడిగితే కారు ఏంది, బంగ్లా కూడా కొనిస్తాను. మీ అమ్మ వాళ్ళ పొలం ఉన్నది కదా, అది మన పేరు మీద రాసేవనప్పుడు నువ్వు ఏదంటే అదే కొనిస్తా. అమ్మో, ఇంత అంతోటి కాదు, ఎన్ని నిమిషాలు అవుతాను నన్ను కారు అడిగితే. అరా బాబా, మనకెందుకు ఇప్పుడు వద్దు, కారు వద్దు మనకు, అసలే వద్దు, ఏం అసలేదు మనకు, బండి ఉన్నది కదా చాలు. వెళ్ళారా దారికి మరి. సరే కానీ ఆఫీస్కి టైం అవుతుంది, బాక్స్ పెట్టి నేను బాక్స్ తీసుకొస్తాను.
నీకు తెలుసా, ఎదురుంటి గౌరీ అయితే వాళ్ళ ఆయన పోయే ముందు రోజు ఎదురొస్తుంది, ఆయనకు అన్ని అదృష్టాలే అట. నేను నీకు ఎదురొస్తాను, ఎప్పుడు నన్ను ఎదురు రమ్మని అనవు.
సరే అయితే రా ఎదురు.
బాయ్ అండి, వెళ్ళొస్తానే, బాయ్.
ఏమండి ఉన్నారా? అయ్యో ఏమైందండి, అయ్యో ఏమైంది?
యాక్సిడెంట్ అయితే హాస్పిటల్ చేర్పించి తీసుకొని వస్తున్నా మేడం, నడవలేని స్థితిలో ఉంటే.
Thanks అండి.
చూసావు కదా ఏమైందో, నేను ఎదురొస్తా నేను ఎదురుస్తా అన్నావు, ఇప్పుడు ఏమైంది? యాక్సిడెంట్ అయింది.